మన అప్లికేషన్ ప్రాసెస్ దగ్గర నుంచి మన బ్యాంకర్స్ అమౌంట్ డిస్బర్స్ చేసే వరకు సెవెన్ స్టెప్స్ ఉంటాయి.
హ్మ్.
దాన్ని మనం ఫస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే దానికి అవసరమైన ఒక సెవెంటీన్ డాక్యుమెంట్, మన పర్సనల్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి, ఇంకా training certificates, Aadhaar card, PAN card, మన పట్టా పాస్బుక్, ఇట్లాంటి సెవెంటీన్ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు రీసెంట్గా గైడ్ లైన్స్ అనేది మారినాయి.
హ్మ్.
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది తీసేశారు. అడిషనల్గా మనం కూడా పెట్టాలి. లోన్ అమౌంట్ మేము ఫార్టీ ల్యాక్స్కి వెళ్ళినాము.
హ్మ్. హ్మ్.
మొత్తం వన్ సిఆర్ ప్రాజెక్ట్లో ఫిఫ్టీ ల్యాక్ హాఫ్ అమౌంట్ మన ఇన్వెస్ట్మెంట్, హాఫ్ అమౌంట్ గవర్నమెంట్ది.
హ్మ్.
సో మనం ఫస్ట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాతనే గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇవ్వడం వస్తుంది.
సబ్సిడీ ఇస్తుంది. రైట్, నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్ సతీష్. సో ఈరోజు వీడియోలో రీసెంట్గా ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా గోట్స్ తోటి ఫామ్ ఏర్పాటు చేస్తున్నారు. సో యంగ్ ఫార్మర్ సెలక్షన్ రెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడదాం. సో ఇక్కడ దాదాపు ఐదు వందల యూనిట్ తోటి అయితే గోట్ ఫామ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇప్పటికే దాదాపు సివిల్ వర్క్ అంతా నడుస్తున్నది. సో NLM scheme ప్రాసెస్ ఎట్లా ఉంది, సో ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, సో దీనికోసం అంటే స్టార్ట్ చేసే ముందు ఎట్లాంటి పనులు ఉంటాయి, సో ఇట్లాంటి విషయాలన్నీ ఇప్పుడు సెలవు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి చిమ్రియాల విలేజ్, నా సంస్థానారాయణపురం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. సో వారికి ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ రెండు షెడ్లను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒకటి ఎలివేటెడ్, ఒకటి నార్మల్గా భూమి మీద పెంచుకునే విధంగా కూడా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, welcome.
నమస్తే అన్న.
సో అట్లా అసలు ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా షెడ్ ఏర్పాటు చేసుకుంటున్నారు, ఫామ్ పెట్టుకున్నారు. ఎన్ఎల్ఎం స్కీమ్ ద్వారా ఎందుకు ఏర్పడాలనుకున్నారు? సో దీనికి దీని అంటే ఇటు వచ్చే కంటే ముందు మీకు ప్రీవియస్ ఏమైనా అనుభవం ఉండనా, ఏం చేసేవాళ్ళు అసలు ఎట్లా?
యాక్చువల్లీ నేను స్టూడెంట్ని. నాకు డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫర్దర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్తా అంటే ఇంకా ఫాదర్ ఉండి స్టడీస్ ఇక్కడ ఉండి కూడా కంప్లీట్ చేసుకోవచ్చు, మనం అబ్రాడ్కి వెళ్ళేదానికి ఇప్పుడు లోన్ తీసుకొని అదంతా చేసే బదులు అదే ఇన్వెస్ట్మెంట్ మనం బిజినెస్లో చేసుకుంటే కనుక మనకి రిటర్న్స్ వస్తుంటాయి, మనకు ఒక ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది కదా. అందుకనే ఇంకా డాడీ చెప్పిన దాని ప్రకారం నేను కూడా ఇది బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి, సో ఇంకా డాడీ ముందే ఐడియా ఇచ్చేసరికి సో ఇది బాగానే ఉంటుంది ఇది చేస్తే అని చెప్పేసి ఈ డెసిషన్ తీసుకున్నాను.
అగ్రికల్చర్ రిలేటెడ్.
గోట్స్ ఎందుకు, ఎన్ఎల్ఎం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఇక చూసాను వేరే బిజినెస్ ఏమన్నా సరే ఇప్పుడు మనకి ఏదైనా ప్రోడక్ట్ తీసుకుంటే కనుక మనం ఇంపోర్ట్ చేయించుకోవాలి, దానికి స్టాక్ రూమ్స్ అవన్నీ వేసుకున్నా కూడా ఎక్స్పైర్ అవుతాయి అనే ఒక టెన్షన్ ఉంటుంది మనకి ఏదైనా ప్రోడక్ట్స్ మీద బిజినెస్ చేస్తే, లేకపోతే ఈ రెస్టారెంట్స్ కానీ ఏమన్నా రన్ అవ్వకపోతే ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
అవును.
సో ఆ రకంగా ఇప్పుడు లైవ్ స్టాక్ అయితే కనుక అందులో ఖరాబ్ అవ్వడానికి ఏముండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి మనకి మార్కెటింగ్, నేను ఇప్పుడు ఎంబీఏ కంప్లీట్ చేశాను అది, అందులో మార్కెటింగ్ తీసుకున్నాను నేను. సో ఇవి ఎట్లా మనం సేల్ చేయాలి, ఎట్లా చేయొచ్చు, ఎట్లయితే మనం బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు అనేది నేను నేర్చుకొని ఈ బిజినెస్ అయితే కరెక్ట్ ఉంటుంది అని చెప్పేసి ఇందులోకి వచ్చాను అనమాట.
సో ఎట్లా ఇప్పుడు ఎప్పుడు అప్లై చేసుకున్నారు ఎన్ఎల్ఎం స్కీమ్ దీనికి సంబంధించి? దీని ప్రాసెస్ అంతా ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు?
ఇది అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఒక టూ ఇయర్స్ అవుతుంది. మనకి బ్యాంక్ నుంచి కొంచెం డిలే అయ్యి మనకి లోన్ శాంక్షన్ కాక ఈ టైం అయింది. ఈ షెడ్ కన్స్ట్రక్షన్ మాత్రం ఒక వన్ ఇయర్ నుంచి అవుతుంది. ఇది ఇన్స్టాల్మెంట్ వైజ్గా ఇస్తారు బ్యాంక్స్ బ్యాంకర్స్ కాబట్టి మనకి వర్క్ ఎంత కంప్లీట్ అయింది అదంతా మనం రిపోర్ట్ చేసి బ్యాంకర్స్కి అప్డేట్ చేస్తుంటే వాళ్ళు లోన్ రిలీజ్ చేస్తారు మనకి ఇన్స్టాల్మెంట్స్ వైజ్గా.
ఓకే.
సో అట్లా కొంచెం కొంచెం కం వర్క్ కంప్లీట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
సో ఆల్మోస్ట్ ఒక షెడ్ ఎలివేటెడ్ షెడ్ కంప్లీట్ అయినట్టుంది.
ఒకటి కంప్లీట్ అయిపోయింది ఎలివేటర్ షెడ్. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి అంతే అందులో. ఆ ఫీడర్స్ ఉంటాయి కదా, ఆ ఫీడర్స్ అవన్నీ చేస్తున్నారు. ఇంకొకటి ర్యాంప్ దగ్గర ఒక వర్క్ ఉంది చిన్నది.
మనం ఉన్న ఈ షెడ్ ఇది కిందనే అంటే నార్మల్గా
ఇది ఇది నార్మలే. ఫ్యూచర్లో ఎలివేటెడ్ చేసుకునే అవకాశం ఉండేటట్టు మనం దీన్ని ముందుగానే హైట్ హైట్ పెట్టి పెంచుకున్నాము.
హైట్ పెద్ద పెంచుకుంది.
ఇది టోటల్గా నైన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ కావాలి దీనికి సబ్సిడీ, అంటే మనకి స్కీమ్లో భాగంగా nine thousand S F T కావాలి.
ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా nine thousand S F T mandatory shed shed construction. Okay.
దీన్ని ఒకటే షెడ్ లాగానే వేసుకోవచ్చు మనము, డివైడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది, అందులో ఎవరు అబ్జెక్షన్ చేయరు. సో మనం ప్లేస్ మనకి ఇట్లా ఈస్ట్ టు వెస్ట్ పొడుగు ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఇట్లా అయితే మనకి సూటబుల్ అవుతుంది షెడ్స్ అని ఇట్లా టూ డివైడ్ చేసి ప్లాన్ చేసుకున్నాం.
ఒక్కొక్క షెడ్ సైజ్ సేమ్ ఉంటుందా?
ఆ రెండు same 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 size forty four into one nought four forty four into one nought four four thousand eight eight hundred S F T వరకు వస్తుంది మనకి ఒక్కొక్కటి.
same shed size ఎంత ఉంటుంది ఒక్కొక్కటి? Okay, forty forty four నుండి one nought four shed size. Okay.
ఇంకా నైన్ thousand కంటే ఎక్కువే ఉంటుంది, కానీ నైన్ థౌసండ్ మ్యాండేటరీ కాబట్టి వాళ్ళకి కావాల్సినంత ఉండాలి,
So ఎక్కువే ఉంటుంది. సో ఎన్ఎల్ఎం స్కీమ్ గైడ్లైన్స్లో భాగంగా కూడా ఎంతైతే ఉండాలో అంతే చేస్తుంది.
అంత ప్రాపర్గా ఉంటుంది మనకి ఇక్కడ
సో మ్యాండేటరీగా దీంట్లో ఇంత ఎలివేటెడ్ షెడ్ ఉండాలని ఏమైనా ఉందా? అట్లా అట్లా ఏమైనా ఉంటుందా?
ఉంది. అట్లా three thousand five hundred S F T వరకు నీకు ఖచ్చితంగా ఎలివేటెడ్ వేయాలని చెప్పేసి ఉంది గైడ్లైన్స్లో. సో ఆ ప్రకారంగా మనం ఇంకా త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మన shed almost four thousand eight hundred వరకు వచ్చింది కాబట్టి టోటల్గా వేసుకుందాము.
four thousand change అవుతుంది.
ఎందుకంటే ఎలివేటెడ్ అనే దానికి మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మేకల్ని మనం కింద ఉంచిన దానికంటే ఎలివేటెడ్ మీద ఉంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి, డిసీజెస్ అవి స్ప్రెడ్ కాకుండా మనకి మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా ఈజీ ఉంటుంది. రోజు Day to day works అనేది తగ్గుతాయి కొంచెం.
okay.
ఆల్మోస్ట్ ఇందులో లేబర్స్ అవన్నీ వాళ్ళందరూ వర్క్ వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాటికి ఊకడాలు అవన్నీ చేయాలి కాబట్టి మనకి సగం స్ట్రెస్ అనేది తగ్గుతుంది అక్కడ మనకి ఎలివేటెడ్ వేసుకోవడం వల్ల.
అవునవును అవునవును. ఎలివేటెడ్ షెడ్ వేసుకోవడం వల్ల.
అట్లా ప్లాన్ చేసినాము.
సో అట్లనే ఎలివేటెడ్ షెడ్ ప్లాన్ చేస్తారు. సో
ఫ్యూచర్లో ఇది కూడా ఎలివేటెడ్ షెడ్ వేద్దామనే ప్లాన్ ఉంది.
సో దీన్ని కూడా ఆ రకంగానే ఫస్ట్ అయితే సివిల్ వర్క్ అంతా అట్లా చేసుకుంటున్నారు.
ఇప్పుడు సివిల్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాం.
సో అయితే ఒక ఫామ్ పెట్టాలంటే, లైవ్ స్టాక్ ఫామ్ ఏదైనా పెట్టాలంటే కూడా సో గడ్డి కావచ్చు, అంటే ఫోడర్, అది డ్రై ఫోడర్ కావచ్చు లేకపోతే గ్రీన్ ఫోడర్ కావచ్చు.
అవును,
సో ఇది మేజర్ కీలకమైనటువంటి విషయం. సో ఎట్లాంటి వెరైటీస్ పెంచుకుంటారు మీరు ఇప్పుడు?
ఇందులో మనకి లెగ్యూమ్, నాన్ లెగ్యూమ్ అని టూ టై డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. పప్పు జాతి గ్రాస్ అని చెప్పేసి అది మనం ఈ సొప్ప వెరైటీస్లలో జింజావా అనేది ఒక వెరైటీ వేసుకున్నాం మనము సొప్ప జాతిలో.
అవును.
ఇంకొకటి జొన్నలు వేసుకున్నాము. ఈ రెండు గ్రీన్ పౌడర్లో కన్సిడర్ చేస్తారు. ఇంకొకటి డ్రై పౌడర్లో వచ్చేసి మనకి కందిపొల్లు, పల్లి చెత్త, అది శనగపొల్లు, ఇది మనం డ్రై పౌడర్ కింద కన్సిడర్ చేస్తాము. అవి ఒక ఇవి ఒక టూ వెరైటీస్, అవి ఒక టూ వెరైటీస్ అయితే మనకు సరిపోతుంది. మనకి ఇంకా మినరల్ మిక్చర్ అవన్నీ మనకి అడిషనల్గా మనకు కావాలనుకుంటే తీసుకురావచ్చు. ఇంకా ఫీడ్ అదంతా టీఎంఆర్ అవన్నీ మనం సప్లై చేయగలిగితే చేయ బెనిఫిట్ ఉంటుంది వాటి వల్ల.
ఇప్పుడు కొత్తగా తెలుసుకొని చేద్దాం అనుకుంటారు. సో ఆల్రెడీ మీరు ఏమైనా దీని గురించి ఏమైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నారా? ఏమైనా ట్రైనింగ్ అట్లాంటివి ఏమైనా తీసుకున్నారా ఎట్లా?
ఆ ట్రైనింగ్ తీసుకున్నాను. దాని లైఫ్ సైకిల్ ఎట్లా ఉంటుంది, కొన్ని షెడ్స్ తిరిగాము, తిరిగి చూసాము. ఈ ప్రాజెక్ట్‌లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళ షెడ్స్ అవన్నీ తిరిగి చూసాము.
ఉమ్.
వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకుంటే బెటర్, ఇందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఇందులో అని చెప్పేసి తెలుసుకున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో భాగంగానే ఇంకా మనకి ఉస్మానాబాద్ అయితే మన లొకాలిటీకి అదంతా సెట్ అవుతుంది అని చెప్పేసి మేము ఆ బ్రీడ్ బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఉమ్.
ఇంకా అది ఉస్మానాబాద్లో అయితే మనకి బేబీస్ టూ త్రీ వరకు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉహు.
మినిమం వన్ వస్తాయి ఖచ్చితంగా ఎట్లాగో, మ్యాక్సిమం వచ్చేసరికి టూ త్రీ వరకు బేబీస్ వచ్చే ఛాన్సెస్ ఉంది ఉస్మానాబాద్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొకటి మన ఏరియాలో ఆ బ్రీడ్కి డిమాండ్ కూడా ఉంటుంది.
కొంచెం డిమాండ్ కూడా ఉంటుందా? ఉహు.
సో మనకి సేల్ అనేది ఈజీగా జరుగుతుందనే ఉద్దేశంతోనే అది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఉమ్. అయితే జనరల్గా మేకలు ఆ, ఎక్కువ ఫీడ్ కన్వర్ట్ కావంటారు.
ఉమ్.
సో ఎక్కువ తిరిగి జ- తిరిగి మేసేటువంటి యానిమల్స్ అవి.
అవును,
సో ఫీడ్ కన్వర్ట్ అయ్యి షెడ్లలో పెంచేటువంటి ఆ, అట్లా ఉంటుందా మీరు చూసినారా?
ఆబ్వియస్గా ఉంటుంది. నేను కలిసిన ఆల్రెడీ ఫార్మర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చాలా వరకు చెప్పిర్రు మేక అనేది ఇప్పుడు బయట తిరిగి మేసినంతగా ఇప్పుడు షెడ్లలో అంత మేయదు.
ఫార్మర్స్.
అది ప్రాక్టీస్ చే చేపిస్తున్నారు ఇప్పుడిప్పుడే, షెడ్లలో ఉంచి వాటికి అలవాటు చేపిస్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు NLM scheme అనేది కూడా బ్రీడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ యాక్చువల్గా.
అవును, బ్రీడ్ డెవలప్మెంట్.
మీరు ఇంకా బయట తిప్పుతారా, షెడ్లోనే ఉంచి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తారా, లేకపోతే లోపలనే ఉంచుతారా అనేది ఇంకా మన ఇష్టము. సో వాళ్ళు ఎలాంటి రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు ఇందులో. మేకని మీరు ఎట్లా పెంచుతారు అనేది పెట్టలేదు. బ్రీడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనే స్కీమ్ ఇది. మేక ఎప్పటికైనా బయట తిరిగి మేస్తేనే అది యాక్టివ్గా ఉంటుంది, అది వెయిట్ వస్తుంది, వెయిట్ గెయిన్ అవుతుంది.
అవును. ఉమ్.
కానీ మనం చేసే ప్రాసెస్లో ఏంటంటే వాటికి కావాల్సిన ఫీడ్ ఏదైతే ఉందో మనం వాటికి డైలీ యాక్టివిటీస్ లాగా మనం బయటికి వదిలి మొత్తం ఇప్పుడు జైల్లో వేసినట్టు అందులోనే ఏం వేయం, మనం కూడా తిప్పుతాం, బయట తిప్పుతాము, వాటికి నచ్చిన గ్రాస్ తినేసి వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా అడిషనల్గా వాటికి ఇంకా ఏమన్నా పోషకాలు అవన్నీ కావాలని అంటే మనం సపరేట్గా వేస్తాం అనమాట దానికి.
ఉహుహు. ఓకే.
సో ఆ విధంగా మనం గ్రో చేస్తాం వాటి మేకని.
సో అంటే కంప్లీట్గా స్టాల్ ఫీడింగ్ ఏమి ఇవ్వరు?
కంప్లీట్ స్టాల్ ఫీడింగ్ ఉండొద్దు కూడా యాక్చువల్గా, ఎందుకంటే దాని బిహేవియర్ వచ్చేసి ద జనరల్గా బయట తిరిగి మేసే అనిమల్ కాబట్టి స్టాల్ ఫీడింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా సక్సెస్ఫుల్ కాలేదు.
ఉమ్. అవును, యానిమల్.
దాంట్లో అందరిది ఒక ప్రయత్నం మాత్రమే, అందరిది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేయాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
చేస్తే ఇప్పుడు మనకి పౌల్ట్రీ ఎట్లయితే సక్సెస్ఫుల్ రన్ అవుతున్నాయో అట్లే ఈ లైఫ్ స్టాక్ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి ఒక ప్రయత్నం అంతే.
ఉమ్. ఉహుహుహు. సో అయితే కంప్లీట్గా స్టాల్ ఫీడింగ్ కాకుండా సెమీ గ్రేజింగ్ కూడా అట్లా చేస్తారు.
సెమీ గ్రేజింగ్ చేయాలి స్టార్టింగ్లో అయితే.
ఉమ్. ఉమ్.
మనం తీసుకొచ్చే మేకలు కూడా ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ స్టాల్ ఫీడింగ్కి అలవాటు పడి ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి తీసుకురావడం బెటర్.
సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకురా. ఉమ్.
అదే సజెస్ట్ చేసి చాలామంది కూడా.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు బయట తీసుకొచ్చిన మేకల్ని మనం ఇట్లా స్టాల్ ఫీడింగ్ చేయించాం అనుకోండి, అవి కన్వర్ట్ అవ్వడానికి చాలా కష్టం అవుతుంది, డిఫికల్ట్ అవుతుంది వాటికి.
కన్వర్ట్ కానీ టైం పడుతుంది. ఉమ్.
ఇంకోటి ఫుడ్ సరిగా తినకపోతే అవి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
చనిపోయే ఛాన్స్, అవును, మొటాలిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
సో ఆ రిస్క్ తీసుకోవద్దని చెప్పేసి మనం ఆల్రెడీ ఎవరైతే షెడ్లలో పెంచుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి పెడదామని ఐడియా.
ఉమ్. ఉహుహు. సో ఓకే, షెడ్లు ఎట్లా డిజైన్ చేసుకున్నారు? అంటే లోపల ఎట్లా ఉంటుంది షెడ్ లోపల, అంటే వాటికి ఇచ్చే ఫెసిలిటీస్ ఎట్లా ఉంటాయి, డ్రింకర్లు ఫీడర్లు ఏముంటాయి, లేకపోతే పార్టీషన్ ఎట్లా ఉంటాయి, ఎట్లా చేసుకున్నారు?
పార్టీషన్స్ వచ్చేసి మనం డివై ఈక్వల్ డివైడెడ్ పార్ట్స్ చేసినాము షెడ్లో. మనకి వన్ నాట్ ఫోర్ ఫీట్స్ అంటే ఒక్కొక్కటి థర్టీన్ ఫీట్స్, ఒక్కొక్క పిల్లర్ వచ్చేసి థర్టీన్ ఫీట్స్ వెడల్పు ఉంది మనకి ఒక పిల్లర్.
ఓకే.
ఇంకా టూ టూ పిల్లర్స్ చొప్పున మనం డివైడ్ చేసి కంపార్ట్మెంట్స్ అనేది చేసుకున్నాం మనము ఇది ఈక్వల్ డివైడెడ్ పార్ట్స్గా. దాంట్లో ఒక్కొక్క దాంట్లో ట్వంటీ ఫైవ్ are thirty అట్లా మేకలు డివైడ్ చేసి పెట్టాలి.
మనం బయటికెళ్ళి తీసుకొస్తాం కాబట్టి ఫస్ట్ వాటిని ఎక్కువ మొత్తంలో డివైడ్ చేయడం అనేది సేఫ్ మనకి.
హ్మ్.
ఒకేసారి గుంపులు గుంపులుగా ఒక దగ్గర ఉండడం వల్ల ఎట్లాంటి డిసీజెస్ అనేది స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మనకి.
ఉంచకుండా. హ్మ్. ఏమైనా డిసీజులు కూడా హ్మ్. హ్మ్.
సో వాటిని మనం తగ్గించాలంటే డివైడ్ చేసి పెట్టాలి మేకల్ని, గుంపులు గుంపులుగా ఉంచొద్దు అనమాట.
హుహు. హ్మ్. రైట్. అయితే ఇప్పుడు షెడ్ ఆల్మోస్ట్ ఇంకా కంప్లీట్ కాలేదు. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి.
చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది.
ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. అయిపోవచ్చింది. హ్మ్.
చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, వర్కర్స్ వాళ్ళందరూ రాలేదు ఇంకా.
హ్మ్. అయితే ఎన్ని పార్టిషన్లు తీసుకున్నారు దాంట్లో? ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ట్వంటీ ట్వంటీ నుంచి థర్టీ వరకు అకామిడేట్.
ట్వంటీ ఒక పార్టీషన్ ఒక కంపార్ట్మెంట్లో ట్వంటీ నుంచి థర్టీ వరకు పెట్టుకోవచ్చు మనము.
హ్మ్.
అందులో వచ్చేసి ఒక ఎయిట్ పార్టీషన్స్ ఉన్నాయి, ఎయిట్ పార్టీషన్స్ ఉన్నాయి.
హుహుహు. హ్మ్.
అందులో డివైడ్ చేసి పెడతాము మనం.
దాంట్లో ఎట్లా అంటే డ్రింకర్లకు, ఫీడర్లకు ఏమైనా ఆటోమేటిక్ టైప్ ఏమైనా ఇస్తున్నారా? లేకపోతే ఎట్లుంటది?
అవి ప్లాన్ చేస్తున్నాము.
హ్మ్.
డ్రింకర్స్ అనేవి ఒక టూ టూ లీటర్స్ వరకు స్టోరేజ్ అయ్యే విధంగా కొన్ని ఉన్నాయన్నమాట మార్కెట్లో.
హ్మ్. హ్మ్.
అవి తీసుకొచ్చి పెడితే ఆటోమేటిక్గా ఆ మేక ఎప్పుడైతే వాటర్ తాగుతుందో అది తాగిన ఎంతైతే తాగుతుందో అంత మళ్ళీ రీఫిల్ అయ్యేటట్టు ఆ ప్రాసెస్ అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
సో అవే ప్లాన్ చేస్తున్నాము.
హుహు.
ఆటోమేటిక్ డ్రింకర్స్ అనేది ఉంది.
హ్మ్.
ఇంకా ఎలక్ట్రిసిటీ ఆ వర్క్ అంతా ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఓకే.
ఈ చలికాలంలో ఇట్లా వాటికి వామ్ లైట్స్ అవన్నీ ప్రొ ప్రొవైడ్ చేయాలి మనము.
హ్మ్.
ఈ ఎండాకాలంలో ఫ్యాన్స్ అవన్నీ ప్రొవైడ్ చేయాలి. సో అవన్నీ కూడా పెట్టించే ప్రయత్నం చేస్తున్నాం.
హుహుహు. హ్మ్. సో మీరు ఇక్కడ ఇంతకుముందుకు ట్రైనింగ్ తీసుకున్నా అన్నారు.
అవును,
అంటే ఎన్ని అంటే ఎన్ని రోజుల ట్రైనింగ్ అది? ఎట్లా ఎట్లా తీసుకున్నారు? దాంట్లో ఏం నేర్చుకున్నారు మీరు?
ఇది మనము వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుందండి.
హ్మ్.
మన లోకల్ వెటర్నరీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర క్లాసెస్ తీసుకోవాలి.
హ్మ్.
దాని లైఫ్ ఇప్పుడు మనం ఏ బ్రీడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో వాటి గురించి బ్రీఫ్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఏ ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా ట్రైనింగ్ తీసుకున్నది అది.
ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా ట్రైనింగ్ తీసుకున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా మనకి తెలిసిన ఆల్రెడీ ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా విజిట్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా నేర్చుకున్నాను నేను.
హ్మ్. హుహు. సో ఎట్లా అనిపించింది? అంటే హ్యాండిల్ చేయగలుగుతాం అనిపించిందా? అంటే మన కొత్త ఈ ఫీల్డ్ అంతా కూడా కొత్త కదా!
అవును
సో లైఫ్ స్టాక్ దీన్ని మేనేజ్ చేయడం కానీ, ప్లస్ అండ్ యానిమల్స్ ప్లస్ ఎట్లా?
అవును, five hundred plus five hundred ఫీమేల్సే ఉండాలి ఇందులో, ట్వంటీ ఫైవ్ మెయిల్స్ ఉంటాయి.
twenty five అదే అదే ట్వంటీ ఫైవ్ మళ్ళీ మేల్స్. సో ఇంత ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో లైఫ్ స్టాక్ మెయింటైన్ చేయడం ఎట్లా అనిపి అంటే చేయాల్సి వస్తుంది రేపు రేపు.
అవును
సో అంటే మీరు నేర్చుకున్నప్పుడు కానీ అక్కడ డైరెక్ట్ లైవ్ చేసేటువంటి సందర్భంలో భాగంగా ఏమనిపిస్తుంది మీకు? చే చేస్తారని అనుకుంటున్నారా? లేకపోతే ఏమైనా ఛాలెంజెస్ అక్కడ ఉన్నటువంటి మనం ఏం ఛాలెంజెస్ చూసారు? సో అవి ఓవర్కమ్ అంటే ఫేస్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంటుందా? వీటికి మధ్యలో ఏమైనా డిసీజులు కానీ లేకపోతే డివార్మింగ్ కానీ ఇట్లాంటివి చేసేటప్పుడు చేయాల్సి వస్తుంది కాబట్టి సో అట్లాంటి వాటికి కూడా రెడీగా ఉన్నారా?
అవును,
ఎట్లా ఉంది? ఎట్లా అనుకుంటున్నారు మీరు?
అన్నిటికీ రెడీ అయ్యేది వచ్చిన ఇందులోకి.
హ్మ్.
ఇప్పుడు మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా అందులో లాస్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
మనం ఎఫర్ట్స్ ఎంత పెడుతున్నాం అనేది మ్యాటర్ చేస్తుంది. ప్రాఫిట్ ఆర్ లాస్ అనేది మనకి ఫైనల్గా వచ్చే అవుట్పుట్ అది.
హ్మ్. హ్మ్.
ప్రాఫిట్ ఆర్ లాస్ అనేది మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నామో, మనం ఎంతవరకు వర్క్ చేయగలుగుతాం అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
సో నేను అన్ని అన్ని విషయాల మీద అవగాహన తీసుకొని ప్రాపర్గా ట్రైన్ ట్రైన్ అయిన తర్వాతనే ఇందులోకి వచ్చిన.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది తెలుసు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
దాన్ని మనం ఎట్లా ఇనిషియేట్ చేస్తాము, ఆ వర్క్ మనం ఎట్లా కంప్లీట్ చేస్తాము అనేది ఇంకా మన చేతిలో ఉంటుంది అది.
హ్మ్. సో ఎవరైనా ఇట్లే మీలాగా అంటే ఇంత పెద్ద స్థాయిలో కాకపోయినా కొంచెం కొద్ది గొప్ప హండ్రెడ్ టూ హండ్రెడ్ యానిమల్స్ తోటి స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు ఎట్లా ఉంది మార్కెట్? ఆ మార్కెట్లో ఆపర్చునిటీస్ అంటే దీన్ని పెట్టుకుంటే దీని నుంచి కొంత ఇన్కమ్ కానీ దీని నుంచి తీసుకునేటువంటి ఛాన్స్ ఉంటుందా? సో మీరు చూసినటువంటి దగ్గర కానీ లేకపోతే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఫీల్డ్లో ఉంటున్నారు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది, మన మార్కెట్ ఉంటుందా, దీని నుంచి ఏమైనా ఇన్కమ్ తీసుకోవచ్చా? సో ఉస్మానాబాద్ బ్రీడ్ తోటి కావచ్చు, లేకపోతే ఇంకా దాంతోపాటు ఇంకా వేరే ఏమైనా బ్రీడ్స్ మీరు పెంచుతారా?
ఉస్మా ఓన్లీ ఉస్మానాబాదే.
ఉమ్.
ఇప్పుడు మన ఈ స్కీమ్‌లో మనం ఏదైతే యానిమల్ సెలెక్ట్ చేసుకుంటామో అదే ఉండాలి ఖచ్చితంగా.
ఉమ్.
సో, మనం ఉస్మానాబాదే సెలెక్ట్ చేసుకున్నాము.
ఉమ్.
అదైతే బెటర్ ఉంటుందని చెప్పేసి.
ఉమ్.
ఇంకా మార్కెట్ అంటారా, ఖచ్చితంగా మార్కెట్ ఉంటుంది లైవ్ స్టాక్‌కి.
ఉమ్.
ఎందుకంటే ఈ రోజుల్లో మటన్ కన్జ్యూమ్ చేయకుండా ఎవరు ఉండలేరు.
ఉమ్.
ఖచ్చితంగా సేల్ అనేది జరుగుతుంది. కానీ మనం దాన్ని ఎట్లా సేల్ చేస్తాం అనేది మన మీద డిపెండ్ అయ్యి ఉంటది.
ఉమ్. ఉమ్.
లైవ్ స్టాక్ అంటే ఇప్పుడు మనకి ఇందులో ఖరాబ్ అవ్వడానికి ఏమి ఉండదు.
ఉమ్.
కాకపోతే మనం దానికి ఇన్వెస్ట్ చేయాల్సి వస్తది ఎక్కువ. మన దగ్గర ఎక్- ఎక్కువ రోజులు ఉండి లైవ్ స్టాక్ మనకి పెరిగే కొద్దీ మనకి ఇన్వెస్ట్మెంట్ కూడా పెరుగుతుంటది, మన దగ్గర ఎక్కువ లైవ్ స్టాక్ ఉంటే.
ఉమ్. అవును. ఉమ్.
సో దాన్ని మార్కెట్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి అనే దానికి వేరియస్ ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గరికి వచ్చి కొనే వాళ్ళు ఉంటారు, షెడ్ దగ్గర లైవ్ లైవ్గా వెయిట్ చేసుకొని తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్.
అదొక ప్రాసెస్. అడిషనల్గా ఎక్కువ అవుతున్నాయి మనకి లైవ్ స్టాక్ అని అన్నప్పుడు మనమే షాప్స్ ఓపెన్ చేసి మీట్గా కన్వర్ట్ చేసి కూడా మనం సేల్ చేసుకోవచ్చు దీన్ని.
ఉమ్. ఉహు. ఓకే
మనం లాస్ట్ ప్రోడక్ట్ ఎక్కడి వరకు అయితే తీసుకెళ్ళగలుగుతామో అక్- అక్కడ వరకు కూడా మనకి ప్రాఫిట్ అనేది ఉంటుంది ఇందులో ఖచ్చితంగా.
ఓకే.
అట్లా ఆ ప్లాన్లో ఉన్నాను నేను.
సో మార్కెట్ అయితే చేసుకోవచ్చు.
మార్కెట్ అయితే చేసుకోవచ్చు ఆబ్వియస్గా. నేను సజెస్ట్ చేస్తాను కూడా.
ఉమ్.
దీంట్లో ఎటువంటి మనం కష్టపడి చేయాలి కానీ లాస్ అయితే ఖచ్చితంగా రాదు ఇందులో.
ఉమ్.
మనం మెయింటైన్ కరెక్ట్ మెయింటైన్ చేసుకోగలిగి మోర్టాలిటీ రేష్ రేషియో అనేది తగ్గించగలిగితే ఖచ్చితంగా ప్రాఫిట్స్ అనేది ఉంటాయి ఇందులో.
తగ్గించుకోగలిగితే ఉమ్. జనరల్గా ఎట్లాంటి గడ్డి జాతులు పెట్టుకోవాలి మీకు, మీరు నేర్చుకున్న దాంట్లో కానీ లేకపోతే మీరు ఇక్కడ పెట్టుకునే కానీ ఎట్లాంటి గడ్డి జాతులు పెట్టుకున్నారు?
మెయిన్గా వాటికి ఇష్టమైంది అంటే గనక ఈ గ్రీన్ ఫాడర్లలో అవిష అవిష చెట్లు ఒకటి ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవిష, ఇంకా మోరంగడ్డ తీగ అంటారు, మోరంగడ్డ తీగ ఒకటి.
ఉమ్. ఉమ్.
ఇంకా ఈ మధ్య చాలామంది సూపర్ నేపియర్ అవన్నీ కూడా అంటున్నారు, కానీ అవి మెయిన్ బఫెలోస్కి అయితే సూటబుల్ అవుతుంది, కానీ ఆ గడ్డి అనేది ఇవి తినవు బేసిక్గా.
అవును. ఉమ్. అవును, సూటబుల్ అది. ఉమ్. ఉమ్.
సో అవి ఆ, చాలా వరకు అవాయిడ్ చేయడమే మంచిదని చెప్తాను నేను.
ఉమ్.
ఇంకా మనకు కూడా తీసుకొచ్చే వరకు తెలియదు అది ఏది ఇష్టంగా తింటుంది అనేది. ఇదంతా ఒక సర్వే ప్రకారంగా నేను చెప్తున్నా అంతే.
ఉమ్.
అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇవైతే బెటర్ అని నాకు సజెస్ట్ చేసారు.
అదే. ఉమ్. ఉమ్. సో వాళ్ళ ఫామ్లో కూడా అవే మెయింటైన్ చేస్తున్నారు.
వాళ్ళ ఫామ్లో కూడా అవే మెయింటైన్ చేస్తున్నారు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మనకి గ్రీన్ ఫాడర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల మేకకు అనేది మోషన్స్ అవన్నీ ఎక్కువ రావడం అనేది జరుగుతుంది.
ఉమ్.
సో గ్రీన్ ఫాడర్ ఎంత రేషియోలో అయితే ఇస్తున్నామో దానికి డ్రై ఫాడర్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి.
డ్రై ఫోడర్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఉమ్.
ఓన్లీ గ్రీన్ ఫాడర్ తింటే ఏంటంటే వాటర్ కంటెంట్ తక్ ఎక్కువ ఉండడం వల్ల అలా అడిషనల్గా వాటర్ అనేది కన్జ్యూమ్ చేయదు మేక.
ఎక్కువ అవుతుంది. ఉమ్. ఉహుహుహు.
అడిషనల్గా వాటర్ తాగకపోవడం వల్ల అది మీట్ అనేది రాదు మనకి, గ్రోత్ కాదు, వెయిట్ రాదు.
ఉహు. గ్రోత్ కాదు, వెయిట్ రాదు. ఉహుహు.
మనకి మీట్ రావాలి, మేక తొందరగా ఎదగాలి అని అంటే వాటర్ ఎక్కువ తాగాలి, డ్రై ఫాడర్ దానికి తగ్గట్టు ఇవ్వాలి మనం.
ఉమ్.
డ్రై ఫాడర్ ఇస్తేనే వాటికి దూపయ్యి నీళ్ళు ఎక్కువ తాగుతాయి అనమాట.
ఉహుహు. ఉహుహు.
సో ఆ విధంగా అటు వెయిట్ తొందరగా బల్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మేక.
ఉమ్. సో అయితే మీరు NLM scheme అప్లికేషన్ ప్రాసెస్ ఆ తర్వాత అప్రూవల్ అయ్యేంత టూ ఇయర్స్ పట్టినట్టు పట్టి చెప్పినారు.
అవును.
సో ఎట్లాంటి ప్రాసెస్ ఉంటుంది జనరల్గా అప్లికేషన్ స్టార్ట్ చేసే దగ్గర నుంచి అప్రూవల్ అయ్యేదాకా?
అంటే మనం ఎన్ఎల్ఎం అనేది ఒక పోర్టల్ యాక్చువల్గా.
ఉమ్.
మన ఇన్ఫర్మేషన్తోని దాంట్లో లాగిన్ అవ్వాలి. మన అప్లికేషన్ ప్రాసెస్ దగ్గర నుంచి మన బ్యాంకర్స్ అమౌంట్ డిస్బర్స్ చేసే వరకు సెవెన్ స్టెప్స్ ఉంటాయి.
ఉమ్.
దాన్ని మనం ఫస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే దానికి అవసరమైన ఒక సెవెంటీన్ డాక్యుమెంట్, మన పర్సనల్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి, ఇంకా training certificates, Aadhaar card, PAN card, మన పట్టా పాస్బుక్, ఇట్లాంటి సెవెంటీన్ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అవన్నీ మనం ప్రొవైడ్ చేసిన తర్వాత మనకు అనేది ఒక పోర్టల్ వస్తుంది మన పేరు మీద, మన అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిందని.
ఉమ్. ఉమ్.
సో దాంట్లో సెకండ్ స్టెప్ ఏంటంటే S I A department, state level agency అనేది ఒక మన డాక్యుమెంట్స్ని వెరిఫై చేసి అందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ప్రాపర్గా లేవు మీ డాక్యుమెంట్స్ అని అంటే కనుక వాళ్ళు రిటర్న్ చేస్తారు.
ఓకే. ఉమ్. ఉమ్.
దాన్ని మనం రెక్టిఫై చేసుకొని మళ్ళీ అప్లై అయితే చేసుకోవచ్చు.
ఉమ్.
దాని తర్వాత S L E C meeting, C A C L S meeting అని చెప్పేసి రెండు మీటింగ్స్ అయితే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఒకటి స్టేట్ లెవెల్ మీటింగ్, ఇంకోటి సెంట్రల్ లెవెల్ మీటింగ్.
ఓకే.
ఆ మీటింగ్స్ అనేది ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి కండక్ట్ చేస్తుంది గవర్నమెంట్.
ఉమ్.
ఆ మీటింగ్స్లో మన ప్రాజెక్ట్ అనేది ముందుకు వెళ్ళాలంటే మన డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై అయ్యి ఉండాలి. అప్పటికే అయ్యి ఉండి అవన్నీ ప్రాపర్గా ఉంటే కనుక ఆ మీటింగ్స్లో మన డాక్యుమెంట్స్ వెళ్ళి వాళ్ళు అప్రూవ్ చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
సెంట్రల్ లెవెల్ మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాంకర్ మనకి అమౌంట్ డిస్బర్స్ చేయాలి.
ఉమ్.
బ్యాంక్ మనం లోన్ అప్లై చేసే కంటే ముందు మనకి బ్యాంకర్ అడిగేది ఏంటంటే ఫస్ట్ అర్బన్ ఏరియాలో ఒక ప్రాపర్టీ అని ఉండాలి, లేకపోతే బిజినెస్ కానీ ఏదైనా ఉండాలి మన పేరు మీద.
ఉమ్. ఓకే.
సో అవి ఉంటేనే మనకి కన్సిడర్ చేస్తారు లోన్ ఇవ్వడానికి.
ఉమ్.
సో బ్యాంకర్ అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాతనే షెడ్స్ స్టార్ట్ అయి షెడ్స్ కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి మనం.
ఓకే.
అంతమంది వరకు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు మనం దీంట్లో.
చేయొద్దు. ఓకే. ఉమ్.
మనకి వన్స్ మనకి బ్యాంకర్ లోన్ డిస్బర్స్ చేసిన తర్వాతనే మనం షెడ్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి.
ఉమ్.
ఈ షెడ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఒక ఎంక్వైరీ అనేది ఉంటుంది అనమాట. సైట్ విజిట్ అనేది చేస్తారు మన వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి వచ్చి సైట్ విజిట్ అయితే చేస్తారు.
ఉమ్. డిపార్ట్మెంట్ నుంచి. ఉమ్. ఉమ్.
దాని తర్వాత మనకి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సబ్సిడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఇంత ముందుకు చాలా మందికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే చాలా మందికి వచ్చింది మన తెలంగాణ స్టేట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ అనేది చాలా ప్రాబ్లం అవుతుండే.
రాలేదు. ఉమ్.
ఎందుకంటే అందరూ ప్రాపర్గా దాన్ని రన్ చేయక, ఇంకొకటి రన్ చేసినా కూడా ప్రాపర్ డాక్యుమెంటేషన్ అనేది సరిగ్గా చేయక, వాళ్ళు ముందు డిపిఆర్లో ఏదైతే ప్రొవైడ్ చేసారో అవన్నీ మన ఆన్ సైట్ చూపించుకోవాలి.
ఉమ్. ఓకే. లేవు. ఉమ్.
అవి ఏమైనా మిస్ అవుతే మనకి సబ్సిడీలో అమౌంట్ అనేది తగ్గిస్తారు.
తగ్గిస్తారా? ఉమ్.
ఎంతైతే బిల్స్ ప్రొవైడ్ చేస్తామో దానికి సంబంధించిన అమౌంట్ అనేది వస్తుంది మనకి.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు రీసెంట్గా గైడ్ లైన్స్ అనేది మారినాయి.
ఉమ్.
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది తీసేశారు, మొత్తం బ్యాక్ ఎండ్ చేసిండ్రు అనమాట.
ఉమ్.
సబ్సిడీ మొత్తం బ్యాక్ ఎండ్ చేసేసారు.
ఉమ్.
మనం ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంతా మనమే పెట్టుకోవాలి. దాని తర్వాత సైట్ విజిట్ చేసి జెన్యూనా కాదా అని ఎంక్వైరీ చేసిన తర్వాత అప్పుడు ఒకేసారి సబ్సిడీ ఇస్తామని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేము ప్రాజెక్ట్ మధ్యలో ఉన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
అంటే స్టార్ట్ చేసినాకనా? ఉమ్.
ఇంకా రిక్వెస్ట్ పెడుతున్నారు చాలామంది, కానీ గవర్నమెంట్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుంది అనేది మనకు తెలియదు.
ఇప్పుడు ఉమ్. ఉమ్. సో ఇప్పటివరకు మీకు ఎట్లాంటి సబ్సిడీ అయితే ఏం రాలేదు?
ప్రస్తుతానికైతే సబ్సిడీ ఏం రాలేదు, మన ఇన్వెస్ట్మెంట్తోనే స్టార్ట్ చేసినాం ఇదంతా.
ఏం రాలేదు. ఉమ్. ఉమ్. లోన్ తోటి దాంతో స్టార్ట్ చేస్తున్నారు.
లోన్ అమౌంట్ ఇంకా మన అడిషనల్గా మనం కూడా పెట్టాలి. లోన్ అమౌంట్ మేము ఫార్టీ ల్యాక్స్కి వెళ్ళినాము.
ఉమ్. ఉమ్.
మొత్తం వన్ సిఆర్ ప్రాజెక్ట్లో ఫిఫ్టీ ల్యాక్ హాఫ్ అమౌంట్ మన ఇన్వెస్ట్మెంట్, హాఫ్ అమౌంట్ గవర్నమెంట్ది.
ఉమ్.
సో మనం ఫస్ట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాతనే గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇవ్వడం వస్తుంది.
సబ్సిడీ ఇస్తుంది. కొలెక్టర్ ప్రాపర్టీ అయితే ఖచ్చితంగా పెట్టాల్సిందే బ్యాంకర్స్.
వాళ్ళ బ్యాంకర్స్ అయితే ఖచ్చితంగా కొలాటరల్ అడుగుతారు.
సో అది అర్బన్ ప్రాపర్టీ అయి ఉండాలి. అందులో హోమ్ హోమ్ టైప్ అయితేనే కన్స్ట్రక్షన్ చేసిన కన్స్ట్రక్షన్ చేసిన కన్సిడర్ చేస్తారు.
హౌస్ అయితేనే కన్సిడర్ చేస్తారు, కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అయితేనే కన్సిడర్ చేస్తారు బ్యాంకులో.
సో అయితే ఆ లోన్ ప్రాసెస్ అంతా కూడా ఎవరైతే ఎవరైనా అప్లై చేసుకుంటే వాళ్ళ ఇండివిజువాలిటీ దాన్ని బట్టినే ఉంటుంది.
ఇందులో ఈ ప్రాజెక్ట్‌లో అప్లికెంట్ ఎవరైతే ఉంటారో అతని పేరు మీదనే ల్యాండ్ అనేది ఉండాలి. ఆహ్, అతని పేరు మీదనే లోన్ ఇస్తారనమాట. లోన్ అనేది డిస్బర్స్ అవుతది.
సో అయితే దీంట్లో లీజ్ ల్యాండ్ కూడా ఈ స్కీమ్ అప్లికేబుల్ ఉంటుందా, ఎలిజిబుల్ ఉన్నారా?
ఆ! ఓన్ ల్యాండే ఉండాల్సిన అవసరం ఏం లేదు. లీజ్ అగ్రీమెంట్ అయినా చేసుకోవచ్చు. కానీ అది రిజిస్టర్ ఆఫీస్‌లో చేయాల్సి ఉంటది అఫీషియల్‌గా.
ఓకే.
దాని తర్వాత
దానికి లీజ్కి మినిమం ఎంత ఎన్ని సంవత్సరాల డ్యూరేషన్ ఉండాలని ఏమైనా ఉంటుందా?
టెన్ ఇయర్స్ వరకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ ప్రాజెక్ట్ టూ ఇయర్స్ మనం సక్సెస్‌ఫుల్‌గా రన్ చేసిన తర్వాతనే వాళ్ళు సబ్సిడీ అనేది ఇస్తారు మనకి.
ఇస్తారు.
సో మనము ఫైవ్ కానీ టెన్ కానీ ఫైవ్ ఇయర్స్ మినిమం అయితే ఫైవ్ ఇయర్స్ పెట్టుకోవాలి. మనకు కూడా ఫ్యూచర్ ఫ్యూచర్ కోసం చూసుకుంటున్నాం కాబట్టి టెన్ ఇయర్స్ పెట్టుకుంటే బెటర్.
కొంచెం టెన్ ఇయర్స్ పెట్టుకుంటే బెటర్. సో ఓకే, అయితే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే లైఫ్ యానిమల్స్ ఎప్పుడు తీసుకొచ్చి ఎప్పుడు స్టార్ట్ చేయబోతారు?
వ- వర్షాకాలం ఇప్పుడే అయిపోయింది కాబట్టి యాక్చువల్గా వర్షాకాలంలో ఈ యానిమల్స్ అనేది తీసుకురావడం కరెక్ట్ కాదని చాలామంది సజెస్ట్ చేసారు.
అవును, యానిమల్స్ తీసుకోరు, కొనరు పెద్దగా.
డిసీజెస్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి అంట వర్షాకాలంలో. సో అది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు జనవరి ఆ టైంకి తీసుకొచ్చేస్తాం మేకల్ని. డ్రై ఫాడర్ అవంతా కూడా ఆ టైంకి వచ్చేస్తుంది కాబట్టి సో మనకి ఈజీ అవుతుంది.
సో అంటే మొత్తానికి మొత్తం తీసుకొస్తారా, మన దీంట్లో విడతల వారిగా ఏమైనా తీసుకొస్తారా?
విడతల వారీగానే తీసుకొద్దాం అనుకుంటున్నాం. మొత్తం ఒకేసారి తీసుకొస్తే మనకి ఇప్పుడు మనం ట్రాన్స్పోర్ట్లో కూడా మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
అవును.
మన ట్రాన్స్పోర్టేషన్లో కూడా కొన్ని చ- చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి ఇబ్బంది పడేదానికంటే డివైడ్ చేసి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తీసుకురావడం బెటర్ అని ఆ, కొన్ని కొన్నిగా తీసుకొస్తాం.
మొత్తం మీద ఈ లైఫ్ స్టాక్, ఈ గోట్ ఫార్మింగ్ మంచి సక్సెస్ఫుల్గా ఉండేటట్టు కనిపిస్తుంది మీకు.
ఆ.
సో ఎవరైనా కొత్త ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా వాళ్ళకు కూడా బాగుంటుందని అనుకుంటున్నారు.
బా- ఖచ్చితంగా బాగానే ఉంటుంది. కాకపోతే వర్క్ వర్కర్స్ మీద డిపెండ్ అయ్యి మాత్రం ఈ బిజినెస్లో అసలు దిగొద్దండి.
చేయదు.
మన మనం ఎంత టైం ఇవ్వగలిగితే అంత బెటర్ ఉంటుంది మనకి. మన టైం ఇవ్వకుండా ఓన్లీ వర్కర్స్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళు చేస్తారులే వాళ్ళు చూసుకుంటారులే అంటే కనుక మనం ఖచ్చితంగా లాస్ చూడాల్సి వస్తుంది ఇట్లాంటి బిజినెస్లో. ఎందుకంటే సరైన ట్రీట్మెంట్ వాటికి ఇవ్వకపోతే అది అవుట్పుట్ అనేది సరిగ్గా రాదు మనకి. మనం ఎంత టైం పెట్టి ఎంత ప్రాపర్గా వాటిని టేక్ కేర్ చేస్తే మనకి బెటర్ రిజల్ట్స్ వస్తాయని నా ఉద్దేశం.
Okay, thank you bro. Right, ఇది ఆ సెలక్షన్ రేట్ చెప్తున్నారు. సో చదువు అయిపోయిన తర్వాత కూడా, ఎంబీఏ అయిపోయిన తర్వాత కూడా ఇటువైపు అంటే ఈ గోట్ ఫార్మింగ్ వైపు వచ్చి సో దీన్ని ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా దీన్ని ఏర్పాటు చేసుకుని ప్రస్తుతానికైతే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తుంది. సో ఇంకో వన్ టూ మంత్స్లో ఇక్కడ యానిమల్స్ తీసుకొచ్చి ఫార్మింగ్ అయితే చేస్తున్న చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో దీనికోసం ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. అటు ఫర్దర్ పెంచుకోవడం కావచ్చు, లేకపోతే ఇటు షెడ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇట్లాంటి పనులన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా దీన్ని పెంచుతున్నారు. సో ఐదు వందల యూనిట్ ఇది, ఐదు వందలు ప్లస్ ట్వంటీ ఫైవ్ యూనిట్ ఇది. దీనికి సంబంధించి అయితే డాక్యుమెంటేషన్ కావచ్చు, ఇదంతా కూడా కంప్లీట్గా గతంలో కంటే భిన్నంగా కూడా ఈ మధ్యకాలంలో కొన్ని గైడ్లైన్స్ కూడా అన్ని మారినాయి. సో ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా మొత్తం పూర్తిగా అమౌంట్ ఏదైతే వన్ వన్ క్రోర్ ఏదైతే ఉందో అది మొత్తం ఎవరైతే అప్లికెంట్ ఉంటారో, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అప్లికెంట్ ఉంటారో వాళ్ళు పెట్టుకుంటే ఆ తర్వాత అది స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది రోజులకు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సబ్సిడీ కూడా ఇస్తున్నట్టుగా కూడా వారి మాటల్లో తెలుస్తుంది. సో ఇక ప్రాసెస్ అంతా ఇట్లా మారింది. సో ఎవరైనా కొత్తగా ఎవరైనా ఫార్మింగ్ చేసుకున్నా కూడా ఈ విషయాన్ని అయితే గమనించవచ్చు. సో ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ విషయాన్ని గమనించవచ్చు. సో ఎవరైనా కొత్తగా ఇటు యానిమల్స్ లైఫ్ స్టాక్లో యానిమల్స్ అంటే గోట్స్ కావచ్చు, అలాగే షీప్స్ కావచ్చు, సో రెండు ఏవి పెంచుకున్నా కూడా ఎవరైనా కష్టపడి వాటిపైన టైం డెడికేటెడ్గా కేటాయిస్తే కనుక వాటిలో మంచి రిజల్ట్ చూసేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా వారి మాటలో తెలుస్తుంది.